క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదహైదవ అధ్యాయము మూడు నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందాం. మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు లేని అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వ మానవాళి సాతాను అనేటువంటి దుష్టుని కోరల్లో చిక్కి వారిని విడిపించేవారు లేక నిత్య మరణమే శరణ్యమైనప్పుడు ప్రభువే వారిని వెదుక్కుంటూ వచ్చిన సందర్భానికి ఈ ఉపమానము సాదృశ్యంగా ఉంది. గొర్రె తప్పిపోవడానికి గల కారణమేంటి? కాపరిని వెంబడించకపోవడం, సొంత మార్గాన్ని ఎన్నుకోవడం. తప్పిపోయిన గొర్రె తిరిగి దొడ్డిని చేరగలదా? సాధ్యం కానే కాదు. గొర్రె తప్పిపోయిందంటే అది తన ప్రాణానికే ముప్పు. ఎందుకంటే మంద నుండి వేరైన గొర్రె ఒంటరి అయి ఎటు వెళ్ళాలో తెలియక బిగ్గరగా ఏడవడం ప్రారంభిస్తుంది. ఆ ఏడ్పు ఏ దుష్ట మృగానికైనా వినబడితే అంతటితో దాని జీవితము సమాప్తమైనట్లే. అలా జరగకుండా ఉండాలి అంటే దుష్టమృగం దానిని కబలించకముందే ఆ కాపరి దానిని వెదకి రక్షించాలి. ఇక వేరొక మార్గం లేదు. మిగిలిన గొర్రెల సంగతి ఏమిటి అంటే, ఒక్క గొర్రెకు తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టడం అంటే ప్రతి గొర్రె పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను ఆయన కలిగి ఉన్నారు. ఆ తొంభై తొమ్మిది గొర్రెలు ఆయనతోనే ఉన్నాయి కాబట్టి వాటిని గురించిన చింత ఆయనకు లేదు. ఆయనను వెంబడించే గొర్రెల కంటే ఆయనను లెక్క చేయని మొండి గొర్రెల పట్ల మరింత ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉన్నారు. ఒక్క ఆత్మ కూడా నశించిపోవడానికి ఆయన ఇష్టపడేవాడు కాదు. ఈ ప్రపంచంలో అందరూ పరిశుద్ధులే ఉండి ఒకే ఒక్క పాపి మాత్రమే ఉండి ఉంటే ఆ ఒక్క పాపి నిమిత్తం కూడా తన ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి దానితో సందేహం అనేటువంటిది లేదు. గొర్రెల కాపరి ఎవరు అంటే యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం ఒకసారి చదివితే, నేను గొర్రెలకు మంచి కాపరిని. యేసు ప్రభువే గొర్రెల కాపరికి సాదృశ్యం.
తప్పిపోయినటువంటి గొర్రె, మనమందరము గొర్రెల వల్లే త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతి వాడును అతనికి ఇష్టమైనటువంటి త్రోవకు తొలగెను, మనమే తప్పిపోయిన గొర్రెలముగా ఇక్కడ సాదృశ్యంగా కనిపిస్తూ ఉన్నాము. తర్వాత చూస్తే ఈ తప్పిపోయినటువంటి గొర్రెను వెతకడానికి వెళ్ళిన కాపరి ఎవరు అంటే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను, నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొనుదును అంటూ ఉన్నాడు. తన భుజముల మీద వేసుకుని మోస్తూ ఉంటాడు. అవును, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల అంటూ బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. సర్వ మానవాళి పాపమును సిలువగా మలచి మన పాప పాప భారాన్ని ఆయన భుజాల మీద మోసుకున్నారు. తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు కలిగే సంతోషము, కాపరి తన సంతోషాన్ని తన స్నేహితులు ఇంకా పొరుగువారితో పంచుకుంటూ ఉన్నారు. వీరు దేవుని దూతలకు సాదృశ్యంగా ఉన్నారు. మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతూ ఉందన్నమాట. మన ఆయన మన పట్ల ఇంత శ్రద్ధ కలిగి ఉన్నారు. ఆయన ప్రేమను అర్థం చేసుకుని ఇంకనూ ఆయనకు దూరంగా ఉంటే మారు మనసు పొంది ఆయన మందలో చేరగలిగితే జీవితము ధన్యమవుతుంది. ఆ రీతిగా ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా మీ హృదయాలను సిద్ధపరచుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో కొన్ని విషయాలను మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే నాయన తండ్రి దారి తొలగిపోయిన గొర్రె వలె ఉన్నారో ప్రతి ఒక్కరిని నాయన తండ్రి నీ యొద్దకు వచ్చే బిడ్డలుగా ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకుమని ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరి పట్ల మీ కనుదృష్టి నిలపండి తండ్రి. ఎవరికి ఏ అవసరతలు అక్కరలున్నా ఈ ఉదయకాలంలో మీరు తీర్చుమని యేసయ్య పరిశుద్ధ నామం అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.